పరిగి మండల తహసీల్దార్గా ఉన్నటువంటి ఆనందరావు పరిగి మండలంలో అనేక అవినీతి అక్రమాలు కొనసాగుతున్నాయి. గత కొన్ని రోజుల నుంచి చూస్తే ఆయన పరిగికి తహసీల్దార్గా వచ్చి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నరలో ప్రతి ఆయన చేసే పనికి కూడా డబ్బులు లేనిది పని చేస్తలేనటువంటి పని ఉంది. అయితే రంగంపల్లికి సంబంధించి ఒకటి సర్వే నంబరు 146/E/2 ఒక ఎకరా అది ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిని ఆయన అవినీతికి పాల్పడి అది అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసిండు. అదే రకంగా సర్వే నంబర్ 256 అదే గ్రామానికి సంబంధించి అది మొత్తం కూడా 20 ఎకరాల 23 గుంటలు ఉంది. అందులో చాలామందికి పేదలకు ప్రభుత్వం అసైన్ చేసింది. మిగతా ఏదైతే ఖాళీ జాగా గుట్టలుగా ఉన్నదో ఆ సీలింగ్ భూమి, ఆ సీలింగ్ భూమిని మొత్తం కూడా అక్రమాలతో కుమ్మక్కయ్యి అది మొత్తం కూడా గత సంవత్సరం నుంచి కూడా చదును చేస్తూ ఆయన అవినీతికి పాల్పడ్డాడు. కాబట్టి ప్రభుత్వ భూమి ఒకవైపు ఆ రకంగా అక్రమార్కులు అవినీతి చేస్తుంటే కూడా ఇవాళ వారికి సహకరిస్తున్నటువంటి ఎంఆర్ఓ ఆ రకంగా ఉండడం అనేది చాలా దుర్మార్గము. కాబట్టి ఈయన దీంతో కాకుండా అనేకమైనటువంటి మొరంగాని ఇటువంటి అక్రమాలు చేస్తున్నాడు. అందుకొరకే దీని మీద ఇప్పటికే PRAJASANGALUగా ఆయన చేస్తున్నటువంటి అనేక అవినీతి పైన కూడా విచారణ జరపాలి, చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని మేము ఇప్పటికే కలెక్టర్ గారిని కలిసినాము. గతంలో దుద్యాలుగా పనిచేసినప్పుడు కూడా అక్కడ కూడా ఒక అశోక్ అనే ఒక బాధితుడు వాళ్ళ తండ్రి చనిపోతే అశోక్ రావాల్సినటువంటి భూమి అది కూడా డబ్బులు తీసుకొని వేరే వ్యక్తులకు కూడా పట్ట చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే బర్కత్పల్లి ఇంకా అనేకం, ఇంకా కొన్ని మచ్చుకు మాత్రమే ఇంకా అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతుంది. ఆయన మీద ఏమైనా ఫిర్యాదు చేస్తే ఆయనకి ఏమైనా చేస్తే ఆయన కొందరిని ఉపయోగించుకొని ఈ ఎవరైతే ఫిర్యాదు చేస్తుండ్రో వాళ్ళను పెట్టి ఆయన బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తున్నాడు ధోరణి కూడా గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాము. కాబట్టి సరైనటువంటిది కాదు. ఇప్పటికైనా ఇలాంటి తహసీల్దార్ పరిగిలో ఉంటే పరిగిని మొత్తం కూడా అమ్ముకుంటాడు. కాబట్టి తక్షణమే పేదలకు న్యాయం జరగాలి. కనీసం ఈరోజు సమాజం కనీసము ఒక ఆదర్శంగా ఉండాలంటే ఇటువంటి ఆఫీసర్లను తక్షణమే సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవాలనేది మేము PRAJASANGALA తరపున ప్రభుత్వాన్ని, అధికారులను DIMAND చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహిపాలు, CPM పార్టీ వికారాబాద్ జిల్లా కార్యదర్శి. వికారాబాద్ జిల్లా పరిధిలోని పరిగి మండల ఎంఆర్ఓ ఆనందరావు గారు గతంలో దుద్యాల మండలంలో పనిచేసి కూడా అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు. పేదల భూములందరూ కూడా ఇబ్బంది పెట్టి డబ్బులు తీసుకున్న ఆరోపణలు వచ్చిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత పరిగి మండలంలో కూడా ఇప్పుడు ఎంఆర్ఓ డ్యూటీ చేస్తూ ఉన్నాడు ఆయన. అక్కడ కూడా మన మిట్టకొడూరు కానీ, పక్కన రంగంపల్లి కానీ, పక్కన బరకతపల్లి కానీ మండల కేంద్రంలో కూడా అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. ఆయన మీద వస్తూ ఉన్నాయి. కాబట్టి సరైన పద్ధతి కాదు, ఎంబడే మానుకోవాలి. పేదలు చాలామంది కబ్జాలో ఉంటారు కాబట్టి వాళ్ళకందరికీ ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాలి. అవినీతి ఆరోపణలు వస్తున్నాయని చెప్పి కూడా దాని మీద కూడా ఇప్పటికే మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము PRAJASANGALA ఆధ్వర్యంలో, CPM పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా మేము ఫిర్యాదు చేశాము. దాని మీద ఎంక్వైరీ అని చెప్పారు. ఇప్పటికీ 10 రోజులు గడుస్తుంది, ఇంకా ఎంక్వైరీ అని చెప్తా ఉన్నారు. ఎంక్వైరీ రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. తక్షణమే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఆయన మీద ఎంబడే ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చి తక్షణం ఆయనని ఆ విధుల నుంచి తొలగించి పేదలకు న్యాయం చేయాలని చెప్పి CPM పార్టీకి ఆ ప్రభుత్వం DIMAND చేస్తూ ఉన్నాం.
నమస్కారం, నా పేరు బుస్స చంద్రయ్య. నేను CPM పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు దుర్మార్గంగా పరిగి ఎంఆర్ఓ ఆనందరావు గారు దుద్యాల లోపల ఒక నెల రోజులు కూడా చేయలేడు. అనేక అక్రమాలకు పాల్పడుతుంటాడు. అతి అతి హుషారు చేసి అతి తెలివి ప్రదర్శించి ప్రజల్ని మోసం చేస్తుంటాడు. రైతుల్ని, కష్టజీవుల్ని మోసం చేసి డబ్బులు విపరీతంగా దండుకుంటున్నటువంటి ఎంఆర్ఓను తక్షణమే సస్పెండ్ చేయాలి. అలాగే పరిగికి వచ్చిన తర్వాత అనేక గ్రామాల్లో, పరిగి మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ప్రతి రైతులు రిజిస్ట్రేషన్లకు పోయినా లేకపోతే ఇంకితరతర ఏం పనులకు పోయినా కూడా ల్యాండ్ ఇష్యూస్ మీద దానిలో డబ్బులు కకృతిపడి డబ్బులు లేనిది ఎలాంటి పని చేయట్లేదు, డబ్బులు లేనిది అతని చేతి పని జరగట్లేదు. కాబట్టి వెంటనే ఆయనను ప్రభుత్వం అధికారులు జోక్యం చేసుకుని సస్పెండ్ చేయాలి, డిస్మిస్ చేయాలి ఆయనను. ఆయన తహసీల్దార్గా ఉండడానికి అనర్హుడు.
ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, డివైఎఫ్ఐ, CPM ఆధ్వర్యంలో ఏదైతే పరిగి తహసీల్దారు గత కొంతకాలంగా ఒక సంవత్సర కాలంగా అక్కడ ఎంఆర్ఓగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక మంది పేదల భూములు, ప్రభుత్వ భూములు కాపాడవలసినటువంటి అధికారులు ఏదైతే అక్రమంగా అక్రమార్కులతో కుమ్మక్కై ఇతరుల పేరు పొంటి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గం. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పేరు చెప్పుకొని, అధికార పార్టీ పేరు చెప్పుకొని రైతులని పేదలని కడుపు కొడుతూ.